ఏదైనా సింపుల్ snacks చేసుకోవాలనుందా? అయితే 3 ఉల్లిపాయలు ఒక్క ఎగ్తోని మంచి స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి. స్కూల్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చారనుకోండి, ఇది చేసి పెట్టండి, ఎంతో ఇష్టపడి తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా 3 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వెంటనే ఈ ఉల్లిపాయల్ని విడివిడిగా చేసేసుకోవాలి, అలా ఉంచేసుకోకండి. ఇప్పుడు ఒక ఎగ్ వేసుకోవాలి. మీరు కావాలంటే 2 ఎగ్స్ అయినా వేసుకోవచ్చండి. 2 ఎగ్స్ వేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. నేను ఒక్కటే వేసుకున్నాను. సో ఒకటే వేసుకోవాలని ఏమీ లేదు. సో ఎగ్ వేసిన తర్వాత ఇదంతా బాగా ఉల్లిపాయల్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఎందుకంటే పసుపు సోనా తొందరగా కలదండి. అందుకే బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే కారం నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ మీరు జీలకర్ర పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. మీరు కొంచెం మసాలా ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, 1 టీ స్పూన్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్, ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని, కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర. సో కరివేపాకు కొత్తిమీర ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చినంత మీరు వేసుకోవచ్చు. తర్వాత శనగపిండి ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. శనగపిండి కూడా హాఫ్ కప్ అని ఏం లేదండి, మీకు బ్యాటర్ సరిగ్గా అవ్వట్లేదంటే మీరు కొంచెం పిండి ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ థిక్గా ఉండకూడదు, అలానే మరీ జారుగా ఉండకూడదు. సో బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. చెయ్యి ఒకసారి కడిగే మనం ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. కడగలేదనుకోండి అలా స్టిక్కీగా చేతికే ఉండిపోతాయి అనమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నేను ఇక్కడ ఓవెల్ షేప్లో చేసుకుంటున్నాను, మీరు కావాలంటే రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. చిన్న చిన్న తీసుకోండి, మరీ పెద్ద సైజులో చేసుకోకండి. నేనంటే ఒక టేబుల్ స్పూన్ అంత ఉంటుందన్నమాట ఈ బ్యాటర్ తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అనమాట ఓవెల్ షేప్లో చేసుకున్నాను. ఒక కడాయికి ఎన్ని పడితే అన్ని ముందు చేసుకున్నాను. మీరు డైరెక్ట్గా చేసి కడాయిలో వేసుకోవచ్చు, బట్ ఇలా ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, వెంట వెంటనే మీరు కడాయిలో వేసేసుకోవచ్చు. సో మీడియం హీట్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చిన వరకు. ఫ్లేమ్ని మాత్రం హై చేయకండి, హై చేశారనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అండ్ వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, ఒక్క నిమిషం తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. సో ఇప్పుడు తీసుకొని ఒక జాలి గరిటలో వేసేసుకోండి. ఒక్క సెకండ్ అలా కడాయి పైన పెట్టుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. చాలా తక్కువ టైంలోనే ఇవి ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా ఈజీ కూడా, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. సో రిమైనింగ్ బ్యాటర్తో కూడా మీరు ఏ షేప్ అయితే ఆ షేప్తో మీరు చక్కగా ఈ snacks చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది super tasty easy snack recipe. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.